హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో onion vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. మంచి ఉల్లిపాయ ఫ్లేవర్తో వడియాలు అయితే చాలా బాగుంటాయి. మనకు రైస్లోకి సైడ్ డిష్గా అయినా లేదా అలాగే స్నాక్స్గా తినడానికి కూడా. వీటిని ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ మరియు కొలతలు ఫాలో అయ్యి చేసినట్టయితే 1 ఇయర్ వరకు కూడా పురుగు పట్టకుండా అట్లే నిల్వ ఉంటాయండి. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యపిండిని మనం బాగా బియ్యం నానబెట్టేసి కాస్త పొడిగా ఎండపెట్టి మిల్ నుంచి అయినా లేదా మిక్సీలో మెత్తగా కొట్టి తీసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి మరో గ్లాస్ అంటే ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నట్టయితే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకుని చక్కగా ఉండలేమీ లేకుండా నీట్గా పిండి మొత్తం బాగా కలిసే విధంగా మనము మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా బాగా మందంగా ఉన్న పాత్ర పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. ఇదైతే అన్ని వైపులా కూడా మంచి తిగ్గా ఉంటుంది కాబట్టి అడుగంటకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా మనం కుక్కర్ తీసుకున్నట్లయితే. ఇప్పుడు కుక్కర్లోకి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. అంటే టోటల్గా ఒక గ్లాస్ పిండికి 4 గ్లాసుల వాటర్ అన్నమాట. ఒక గ్లాస్ ముందుగానే మనం పిండిలో కలిపేసాం కాబట్టి ఎసురుకి 4 గ్లాసుల్లోని 3 గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. కాస్త ఉప్పు అనేది తక్కువగా యాడ్ చేసుకోండి. బాగా మరగనివ్వండి వాటర్ని. ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్కి టర్న్ చేసేసి మనం ముందుగా పిండిలో వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అది కలుపుకుంటూ, అంటే ఎక్కడా కూడా పిండి వాటర్లో కలవకుండా ఉండకూడదు, బాగా కలుపుకుంటూ యాడ్ చేసుకుని కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకునే టైంలోనే ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అంటే ఒక 3 మీడియం సైజ్ పచ్చిమిర్చిని పేస్ట్గా చేసి వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలుపుకుంటూ కాస్త థిక్ అవ్వడం స్టార్ట్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం థిక్ అవ్వడం స్టార్ట్ అయిన తరువాత ఇందులోకి మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మనము కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూనే ఇందులోకి నేను ఉల్లిపాయలు ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మనము చేస్తున్నది ఉల్లిపాయ vadiyalu కాబట్టి కాస్త ఉల్లిపాయల్ని ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పెడు వరకు, కరివేపాకు ఒక 2-3 రెమ్మల్ని సన్న సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులో మీరు కరివేపాకు మరియు కొత్తిమీర యాడ్ చేయడం అనేది ఆప్షనల్ అన్నమాట. మీకు వద్దనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. ఇలా కలుపుకుంటూ చూస్తున్నారు కదా ఎంత బాగా థిక్ అయిందో, ఇంతవరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇది మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా అని ఎలా తెలుస్తుందంటే కాస్త చేతికి వాటర్ తడుపుకుని పిండి పైన కొంచెం ఒత్తి చూడండి. పిండి మనకు అతుక్కోకుండా చేతికి స్టిక్ అవ్వకుండా ఉన్నిందంటే పిండి కరెక్ట్గా ఉన్నట్టు. ఈ స్టేజ్లో మనము స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక అరబద్ద నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మనకు vadiyalu నార్మల్గానే onion vadiyalu వచ్చి ఎక్కువగా బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. అలా అవ్వకుండా కొంచెం లైట్గా రంగు మారుతాయి అన్నమాట, బ్రౌనిష్ కలర్లోకి.
తర్వాత కుక్కర్ గ్యాస్ కట్ అనేది రిమూవ్ చేసేసి జస్ట్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు వదిలేసేయండి. తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్యాన్ కింద పెట్టేసి ఈ విధంగా చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయిపోతుందన్నమాట థిక్గా. మనకు చూడండి, ఉండలుగా వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. బాగా చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే చెయ్యిని తడి చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని ఏదైనా స్టీల్ ప్లేట్లోకి కానీ, లేదంటే మీరు నార్మల్గా ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తడి చేసేసి తడంతా పిండిన తర్వాత అందులో కూడా మనము చిన్న చిన్న ఉండల్లాగా వేసేసుకోవచ్చు. ప్లేట్లో పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటాయండి. వీటిని కాస్త ఎండిన తర్వాత లైట్గా అలా టచ్ చేస్తే చాలు, మరోవైపుకి తిరిగి చక్కగా ఎండిపోతాయి. వీటిని మనం 3 రోజుల వరకైనా బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద అయితే అంత ఈజీగా ఆరిపోవన్నమాట. బాగా ఆరితేనే ఇవి సంవత్సరం వరకు కూడా మనకు బాగా నిల్వ ఉంటాయి. ఎండకపోతే పురుగు పట్టేస్తాయి అనమాట ఈజీగా. వీటిని ఫ్రై చేసి కూడా చూపిస్తానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని బాగా వేడవ్వనివ్వాలి హై ఫ్లేమ్ పైన. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసేసుకుని ఈ వడియాల్ని వేసి వేపి తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, మరి ఎక్కువగా కలర్ కూడా చేంజ్ అవ్వవు, ఇలా ఈ విధంగా చేంజ్ అవుతాయి. మనం ఇందులో లెమన్ యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా తినడానికి. ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.